భలే మంచి పత్రీజీ, పసందైన పత్రీజీ, వసంతాలు పూచే నేటి పత్రీజీ. భలే మంచి పత్రీజీ, పసందైన పత్రీజీ, వసంతాలు పూచే నేటి పత్రీజీ. హాయ్ వసంతాలు పూచే నేటి పత్రీజీ. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా నిలపిన పత్రీజీ. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా నిలపిన పత్రీజీ. గువ్వలైన కోరికలే గూటిలోకి చేర్చిన పత్రీజీ. భలే మంచి పత్రీజీ, పసందైన పత్రీజీ, వసంతాలు పూచే నేటి పత్రీజీ. హాయ్ వసంతాలు పూచే నేటి పత్రీజీ. నింగిలోని అందాలన్నీ ముంగిటలో నిలపిన పత్రీజీ. నింగిలోని అందాలన్నీ ముంగిటలో నిలపిన పత్రీజీ. భలే మంచి పత్రీజీ, పసందైన పత్రీజీ, వసంతాలు పూచే నేటి పత్రీజీ. హాయ్ వసంతాలు పూచే నేటి పత్రీజీ. సందమామ అందిన పత్రీజీ, కులదైవం పలికిన పత్రీజీ, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై నిలిపే పత్రీజీ. భలే మంచి పత్రీజీ, పసందైన పత్రీజీ, వసంతాలు పూచే నేటి పత్రీజీ. హాయ్ వసంతాలు పూచే నేటి పత్రీజీ. ఆ ఆ.